హలో అండి, welcome to my channel A R creations. ఈరోజు నేను pyping, Tread pyping ఎలా వేసుకోవాలి, బ్లౌజెస్కి ఎలా కట్ చేసుకొని ఎలా వేసుకోవాలి అనేది అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఇదైతే బ్యాక్ పార్ట్, నేను దీన్ని మొత్తం ఫినిష్ చేసి పెట్టుకున్నాను చూడండి. దీనికి నేను లైనింగ్ అంతా ఫినిష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్కి ఎలా లైనింగ్ pyping ఎలా వేసుకోవాలి, Tread pyping చూపిస్తా. ఇదైతే హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ అండి. ఇంకా మనము సారీలో కలిసే బ్లౌజ్ పీస్ అయినా వేసుకోవచ్చు, ఇంకేదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గోల్డ్ కలరు షేడ్ అంటే గోల్డ్ కలర్ బూటీస్ వచ్చాయి కదా బ్లౌజ్ పీస్ పైన, సో అందుకే ఇలా హాఫ్ పట్టు అయితే తీసుకున్నాను, సేమ్ కలరు. దీన్ని నేను ఇలా క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు ఉండేలాగా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. అయితే pyping కోసం మనం ఎలాంటి క్లాత్ వాడాలి అని అంటే క్రేప్ టైప్ క్లాత్ కాకుండా కాటన్గా ఉన్న క్లాత్ వాడితే మనకి స్టిఫ్గా వస్తుంది ఇంకా ఫస్ట్ టైం వేసే వాళ్ళకైతే. ఇలా నేను క్రాస్గా అయితే కట్ చేసుకున్నాను, మనకి ఎంత సరిపోతుంది అంతవరకు అయితే. దీన్ని ఎలా జాయింట్ వేసుకోవాలి అని అడిగితే నేను ఇంకో వే మీకు చూపిస్తున్నాను. ఇలా చూడండి, నేను క్రాస్గా పెట్టాను కదా, ఇలా క్రాస్గా పెట్టి ఇలా కుట్టు వేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇలా డబల్ కుట్టు అయితే వేసుకుంటున్నాను నేను. ఓకే, ఇలా వేసుకోవడం ఫినిష్ అయింది. ఇప్పుడు ఇది చూడండి ఎలా వచ్చింది. ఓకే, ఇలా క్రాస్గా నీట్గా వస్తుంది. ఇలాగే మనము నెక్ పీస్లన్నీ, I mean pyping వేయడానికి తీసుకున్న పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకొని జాయింట్ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేయాలి, రివర్స్ సైడు వన్ సైడ్ కొంచెం ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలండి. ఇలా చూడండి, నేను కుట్టు వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను. మనకి నెక్ పీస్ల కన్నా కొంచెం వెడల్పు ఎక్కువగా కట్ చేసుకోవాలి, ఎందుకనేది నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా వన్ సైడ్ మొత్తం ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటున్నాం కదా, చూడండి వేసుకోవడం ఫినిష్ అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే pyping థ్రెడ్ తీసుకుంటున్నాను. ఈ థ్రెడ్ చాలా టైప్స్ ఉంటుంది మనకి, మనకు సైజుని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే సన్నగా ఉన్న థ్రెడ్ తీసుకున్నాను. దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, ఫోల్డింగ్ మధ్యలో క్లాత్ మధ్యలో ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేస్తున్నారు చూడండి, కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఈక్వల్గా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసిన క్లాత్కి ఇంకా ఫోల్డ్ చేయని క్లాత్కి మధ్యలో pyping థ్రెడ్ పెట్టుకొని ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని ఇలా రివర్స్ సైడు ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని ఇలా వేస్తున్నాను నేను కుట్టు చూడండి. pyping థ్రెడ్ పైన వేయకూడదు కుట్టు, pyping థ్రెడ్ని మధ్యలోకి తీసుకొని దాన్ని ఇటు కదలకుండా కుట్టు వేసుకోవాలి. ఇలా కనిపిస్తుంది కదా మీకు.
సన్నగా వస్తుందండి మనం ఇలా కుట్టు వేసినప్పుడు. pyping కూడా నీట్గా ఉంటుంది. అయితే pyping చాలా టైప్స్ ఉంటాయని నేను మీకు చెప్పాను కదా. ఒక వే ఆఫ్ అంటే నెక్ పీస్లు ఎలా అయితే వేస్తామో అలా వేసి అందులో pyping థ్రెడ్ పెట్టి వేసుకోవడం ఒక పద్ధతి. నేనైతే మన ఛానల్లో వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇదైతే ఇంకో పద్ధతి అన్నమాట. ఈ రకంగా కూడా మనం pyping వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల కూడా చాలా చాలా నీట్గా కనిపిస్తుంది బ్లౌజు, ఇంకా నెక్ కూడా చాలా నీట్గా ఉంటుందండి వేసుకుంటే. ఇలా మనం చాలా వరకు క్లాత్, గోల్డ్ కలర్ క్లాత్ చాలా వరకు ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చండి. మనం రెడీమేడ్గా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు బ్లౌజెస్కి గోల్డ్ బూటీస్ వచ్చిన బ్లౌజెస్ ప్రతి దానికి, బార్డర్ వచ్చిన బ్లౌజెస్కి అన్నిటికీ వేసుకోవడానికి చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా అయితే నేను టోటల్గా మిడిల్ వేసాను కదా, చూడ చూడండి కనిపిస్తుంది కదా, ఇలా గోట్ టైప్ వచ్చింది. ఇంకా లోపల అయితే మనకు థ్రెడ్ అస్సలు కనిపించట్లేదు కదా. ఇలా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రెడీ చేసుకున్నాం కదా, ఇక బ్లౌజ్ తీసుకుందాం. ఈ బ్లౌజ్ తీసుకున్న తర్వాత నెక్ తీసుకున్నాం కదా, ఈ నెక్ పైన మనం ఇలా పెట్టుకోవాలి. అయితే కుట్టు కోసం మనం ఎంత క్లాత్ అయితే వదిలేసామో ఆ కుట్టు మందం అలా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీన్ని ఎలా పెట్టుకోవాలి, మనకి ఫోల్డ్ చేసిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసిన క్లాత్ ఉంది కదా, వన్ సైడ్ ఫోల్డ్ చేసిన క్లాత్ పైకి వచ్చేలాగా pyping థ్రెడ్ pyping cloth అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనకి కుట్టుకి ఎంత అయితే అవసరం ఉంటుందో అంతవరకు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం ఫినిష్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది ఫినిషింగు. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకోవాల్సి ఉంటుంది మనం. నిజానికి ఇలా ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ హెమ్మింగ్ వేసుకుంటే సరిపోతుంది. మీకోసం నేను క్లియర్గా ఉండడానికి ఇలా స్టిచ్ వేసి చూపిస్తున్నా. ఎందుకంటే ఈ స్టిచ్చు వేయడం వల్ల మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఇలా హెమ్మింగ్ వేసుకోవాలి అని చెప్తే చాలామందికి అర్థం కాదు, ముడతలుగా వస్తుంది అట్లా ఇట్లా ఉంటారు కదా, అందుకని నేను ఇలా చూపిస్తున్నాను. ఓకేనా? Tread pyping అయితే ఇలా ఉంటుందండి. చూడండి బాగుంది కదా, చాలా నీట్గా కనిపిస్తుంది బ్లౌజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching అండి.